జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యునిగా తన వంతు బాధ్యతలను నిష్పక్షపాతంగా, సమర్థవంతంగా నిర్వహిస్తానని వడ్డేపల్లి రామచందర్ చెప్పారు. వడ్డేపల్లి రామచందర్ జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యునిగా నియమితులైన నేపథ్యంలో తాను నివాసం ఉండే గోదావరిఖని సంజయ్ నగర్ బస్తీవాసులు శుక్రవారం సాయంత్రం ఆత్మీయంగా సన్మానించారు. ఈ సందర్భంగా బస్తీలో నిర్వహించిన అభినందన సభలో వడ్డేపల్లి రామచందర్ మాట్లాడుతూ క్రమశిక్షణతో పెంచి తన ఎదుగుదలకు కారణమైన తల్లిదండ్రులకు పాదాభివందనాలు తెలియజేశారు. తాను సంజయ్ నగర్ బస్తీలో పుట్టి పెరగడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. తన సమర్థతను గుర్తించి జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులుగా నియమించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సమస్యలతో తన వద్దకు వచ్చే వారికి తన పర భేదం లేకుండా సమస్యల పరిష్కారానికి బాధ్యతగా కృషి చేస్తారని చెప్పారు.
ఇక్కడ కార్యక్రమానికి స్వాగతం ఇచ్చి సన్మానం చేయడానికి మీ అందరూ సమూహమైనందుకు మీకు పేరు పేరున తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసిన వాడినే, నేనేం కొత్తవాడిని ఏం కాదు, నాయకుడిని కాదు. నేను మీ అందరితో నా మంచి చెడ్డలు అన్నీ కూడా నేనేదన్నా తెలిసిన వాడిని. నేను ముఖ్యంగా నా జన్మనిచ్చినటువంటి మా తల్లిదండ్రులకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నేను ఇక్కడ ఎనభై ఆరు నుంచి బీజేపీలో పనిచేస్తున్నాను. అందులో బాల్యంలో నేను సరస్వతి శిశు మందిర్లో మా అయ్య, మాకు అయ్యా అవ్వంటేనే తెలుసు, నాన్న తెలియదు, డాడీ తెలియదు, మమ్మీ తెలియదు. అర్థం అది. మోడీ గారు ఇంత మారుమూల సంజయ్ నగర్ గ్రామం నుంచి ఎంపిక చేశారంటే నరేంద్ర మోడీ గారి గొప్పతనం తెలియపరచడం కొరకు చెప్తున్నాను నేను మీకు. సోదరు, సుమారు కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, పాండి, లక్షద్వీప్ ఒక ఏడు రాష్ట్రాలలో లేరా మరి నరేంద్ర మోడీ గారికి మంత్రుల పిల్లలు లేరా? ఎస్సీలలో మంత్రులు లేరా? కుటుంబాల్లో లేరా? ఒక గీ సంజయ్ నగరు నుంచి మమ్మల్ని ఎంపిక చేసిండ్రంటే భారత ప్రధానమంత్రి ఎంత గొప్ప మేధస్సు, రాష్ట్రపతి ద్వారా నన్ను గుర్తించారంటే ప్రధానమంత్రి సిఫారసు మేరకు భారత రాష్ట్రపతి నన్ను నామినేట్ చేసి ఒక జ్యుడిషియల్ పవర్ ఇచ్చి, ఒక హైకోర్టు జడ్జికి ఎంతైతే పవర్ ఉంటుందో, ఒక క్యాబినెట్ మంత్రికి ఎంతైతే పదవి ఉంటుందో అంత పదవి సెలెక్ట్ చేసే పార్టీ ఏదన్నా ఉందంటే అది నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ అని నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను.
అనంతరం వడ్డపల్లి రామచందర్ను బస్తీవాసులంతా కలిసి పూలమాలలు, శాలువాలతో ఆత్మీయంగా సన్మానించారు. మాతంగి రాయమల్లు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో బస్తీ పెద్దలు వడ్డపల్లి శంకర్, పుల్లూరి లింగయ్య, రామిండ్ల లింగయ్య, పులిపాక శంకర్, ఏర్ల ఓదెలు, కేసారపు రాజపోషం, రత్నం సారయ్య, మారపల్లి రవికుమార్, కాసిపేట స్వామి, మాతంగి సది కనకయ్య, మంద రవికుమార్ తదితరులతో పాటు మహిళలు దరిపల్లి లక్ష్మి, రామిళ్ల రాజేశ్వరి, రామిళ్ల సునీత, కుక్క లక్ష్మి, మాతంగి రాజేశ్వరి, మాతంగి స్వరూప తదితరులు పాల్గొన్నారు.